Kalvakuntla Kavitha గురించి మరొక విషయం కూడా మాట్లాడుకోవాలి మనం. ఎందుకంటే ఎవరెవరి ప్రైవేటు బతుకు వారి వారి సొంతం, పబ్లిక్లో నిలబడితే ఏమైనా అంటాం, Tom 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 అన్నారు శ్రీ శ్రీ మహాకవి శ్రీ శ్రీ. వాళ్ళకు వాళ్ళు బజార్న పడుతున్నారు, వాళ్ళ వాళ్ళు ఆరోపణలు చేసుకుంటున్నారు. మరి మనకేమిటి సంబంధం కాకుండా ఆమె అశుద్ధం మీద రాయి విసిరింది. అశుద్ధం అందరి ముఖాల మీద పడుతుంది, ప్రజల ముఖాల మీద కూడా పడుతున్నట్టు లెక్క. ఆమె ప్రశ్నలు అడిగింది వాళ్ళ డాడీని అయినా సరే కొంత వెల్కతుర్తి సభ గురించి ముందు పెట్టి పార్టీల నడవడిక గురించి అడిగినట్టే లెక్క. కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఏదైనా మాట్లాడే ముందు ఆమె ఏదో ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్, అటు బీఆర్ఎస్ కూడా వేసినట్టే ప్రజల మీద వేసినట్టే లెక్క. కనుక ఇక్కడ ఒక మాట మాట మనం మాట్లాడుకోవచ్చు. ఇటీవల దాని మీద అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ అందరూ స్పందిస్తున్నారు. రఘునందన్ రావు గారు ఈ మెదక్ ఎంపీ అడ్వకేటు తను ఒక ప్రశ్న సంధించిండు, ఒక మాట అన్నాడు కూడా. ఇవన్నీ చెప్పుకుంటూనే వాళ్ళిద్దరు చెల్లని రూపాయలు వాళ్ళకి ఎక్కడ ఐకాన్లో మారిండ్రు, వాళ్ళు ఎక్కడ పెద్దగా వాళ్ళు బ్రాండ్ ఇమేజ్ ఉంది ఏమున్నది, కేసీఆరే వాళ్ళ బ్రాండ్ ఇమేజు, మనకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ బ్రాండ్ ఇమేజ్, టీఆర్ఎస్ పార్టీ. కానీ ఇమేజ్ సృష్టించుకోవడానికి ఇది చేస్తున్నట్టు చెల్లని రూపాయలుగా వాళ్ళని పోల్చిండ్రు. నాకు అనిపించింది ఆసక్తికరంగా. అంటే ఎవరైతే రఘునందన్ రావు చెప్పిండో దానికి కొంచెం అవతల బియాండ్ the ఆయన మాటలు ఆలోచన చేస్తే నాకు అనిపించింది చెల్లని రూపాయలు ఎవరు. చాలాసార్లు చెల్లే రూపాయల కంటే చెల్లని రూపాయలు అంటే మనకు తెలుసు కదా, కంచు మోగినట్టు కనకాంబరగున విశ్వదాభిరామ వినురవేమన్నారు. కనుక డవడవ డబ్బాలో రాళ్ళేసి కొట్టినట్టు మాట్లాడితే మాట్లాడవచ్చు అనర్గళంగా, కానీ అది ఎంతకు దారితీస్తుంది. అందుకనే మనకు బంగారం మోగదు కానీ కంచు మోగుతుంది. అట్లానే చెల్లని రూపాయలు గీతలు ఎక్కువ అని కూడా అంటారు, గీతలు ఎక్కువనే ఉంటాయి. ఒక్కసారి ఇప్పుడు భారత కరె భారత రిజర్వ్ బ్యాంక్ ఈ మధ్యన ఒక ప్రకటన చేసింది. ఏమనంటే మెల్లమెల్లగా రెండు వేల రూపాయల నోటు పెద్ద నోట్లను రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాం, దానికి రద్దు అయితే చేయడం లేదు కానీ మెల్లమెల్ల వెనక్కి తీసుకుంటున్నాం, రెండు వేల రూపాయల నోట్లు ఇక కనబడకుండా చేస్తామని మాట్లాడలేదు. మరి అది చెల్లని రూపాయ కాదు కదా, దాన్ని రద్దు చేసిండ్రా? చేయలేదు. గతంలో వెయ్యి రూపాయల నోట్లు ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేయడం, ఆ తర్వాత రెండు వేల రూపాయలు భారీ పెద్ద నోట్లను విడుదల చేయడమే చాలా విమర్శలకు గురైంది. సరే, అది వేరే సంగతి. ఎందుకంటే ఆనాడు రూపాయల అంటే పెద్ద నోట్ల రద్దు అనేది ఈ నల్లధనాన్ని అరికట్టే చర్య కాదు, అది కేవలం జిమ్మికి చేశారు, అది ఏం సక్సెస్ కాలేదు. జమ్మూ కాశ్మీర్ లాంటి చోట్ల కొంతవరకు ఏవైతే స్టోన్ పిల్లర్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళు వేయకుండా కొంత అరికట్టబడింది, ఆ నకిలీ నోట్లు రద్దు అయినాయి అని మాట చెప్పవచ్చు. ఫేక్ నోట్స్ పోయినాయి కొంతవరకు, మిగతా అంతా నల్లధనం అక్కడ పోలే, కానీ అది వేరే సంగతి. ఇక్కడికి వచ్చేకల్లా రెండు వేల రూపాయల నోట్లు మెల్లమెల్లగా వెనక్కి తీసుకుంటూ ఇంకో పది శాతం నోట్ల కన్నా ఎక్కువ లేవు చలామణిలో. అవి కూడా పెద్ద పెద్ద వాళ్ళు దాచిపెట్టుకున్న నోట్లు, పెద్ద నోట్లు దాచిపెట్టుకున్నారు కదా కొందరు, వాళ్ళ దగ్గర ఉండొచ్చు అని రిజర్వ్ బ్యాంకే మొన్న అన్నది. అంటే నూటికి తొంభై పర్సెంట్ నోట్లు వెనక్కి తీసుకున్నారు.
రఘునందన్ రావు గారు అనలే, కానీ నేను అంటున్నాను ఏంటంటే కేసీఆర్ గారు రెండు వేల రూపాయల నోటు లాంటి వాడు, అంటే పెద్ద నోటు. ఈ పెద్ద నోటు ఏంటంటే ఇప్పుడు చెల్లుతుందా అంటే చెల్లుతుంది, చెల్లదా అంటే చెల్లదు. కనుక ఇప్పుడు ఫామ్ హౌస్లో కూర్చున్నాడు కనుక బ్యాంకులకు మళ్ళీ రిజర్వ్ బ్యాంకు వెనక నోట్లు వెళ్ళిపోయినట్టు ఇప్పుడు ప్రగతి భవన్ నుంచి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయింది ఆయన. అంటే ఫామ్ హౌస్ అనేది రిజర్వ్ బ్యాంక్ లాంటిది అయితే అక్కడ ఉండిపోయినాయి ఆ నోట్లు, చింపేయలే, కాల్ చేయలే. కానీ అంతకు తగ్గ చిన్న నోట్లను మళ్ళీ బయటకు విడుదల చేస్తున్నారు. వీటి నోట్లు ఎప్పుడో చలామణి ఉండాలి కదా, రిజర్వ్ బ్యాంక్ ఏం చేసింది, విడుదల చేస్తుంది. అట్లా రెండు వేల రూపాయల నోట్లు లాంటి వాడు కేసీఆర్ అయితే పది పది రూపాయల బిల్లు లాంటి వాళ్ళు కేటీఆర్ను కవిత నేను అంటున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే పది రూపాయల బిల్లులు చెల్తలేవు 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 ప్రచారం చేస్తున్నారు. కానీ చెల్లుతాయి, అవి కూడా చెల్లుతాయి. పది రూపాయల బిల్లును మేము నాణ్యాన్ని మేము రద్దు చేయలేదు అని రిజర్వ్ బ్యాంకు నోటికి ఒక్కడికి పదిసార్లు చెప్పాల్సి వస్తుంది, అరిచి గీ పెట్టాల్సి వస్తుంది. కానీ ఇప్పటికి కూడా కూరగాయల వ్యాపారం నుంచి మొదలు పెడితే బాగా చదువుకున్నవాడు కూడా పది రూపాయల నాణ్యం ఇస్తే తీసుకొని పోమంటున్నాడు. మీరు ఆఖరికి ఆర్టీసీ కండక్టర్ కూడా చదువుకున్నవాడు కదా, పది రూపాయల బిల్ చెల్తదయ్యా అని అంటే కూడా వినడం లేదు. ఆయన ఇచ్చేటప్పుడు మాత్రం ఎవరైనా ఇస్తే తీసి తీసుకుని తప్పనిసరి తీసుకుంటే వాటిని ఎట్లా వదిలించుకుందామని చూస్తున్నాడు తప్ప ఆ పది రూపాయల నాణ్యాన్ని మళ్ళీ దానికి మనకు మన డిపో దగ్గర పోయి అప్పచెప్తలేడు కండక్టర్. టీమ్స్లో అయితే డ్రైవర్ కూడా టికెట్లు ఇస్తాడు కనుక డ్రైవర్లు కొంచెం చదువు తక్కువ ఉండొచ్చు, కానీ వాళ్ళు కూడా అంతే, చదువుకున్న కండక్టరు చదువుకొని డ్రైవర్ కూడా అట్లాగే ప్రవర్తిస్తున్నాడు. ఇదంతా చూస్తే మనకు అర్థమవుతుంది అంటే వీళ్ళిద్దరు కూడా కేటీఆర్ కానీ మన కవిత కానీ పది రూపాయల నాణ్యం లాంటి వాళ్ళు. చెల్లుతుందా అంటే చెల్లుతుంది, చెల్లదా అంటే చెల్లదు, మనం అనుకునే తీరు ఉంటుంది. అందుకని రఘునందన్ రావు గారు చెల్లని నోట్లు చెల్లని రూపాయలు అన్నాడు వాళ్ళు. ఆయన దృష్టిలో చెల్లని రూపాయలు, సమాజం దృష్టిలో చెల్లే రూపాయలు అంటున్నాను. పది రూపాయల బిల్లలే చెల్లినట్టే చెల్తాయి. కానీ ఇట్లాంటి అపోహలు సృష్టించుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి వాళ్ళే కదా. కనుక ఇవాళ మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ చెల్లని రూపాయల లొల్లి వచ్చినప్పుడు కేసీఆర్ గారి రెండు వేల రూపాయల నోట్లాగానే రద్దు కాకుండా రద్దయి ఇంట్లో కూర్చున్న వాడైతే బాగా గలగల చేస్తూ వాళ్ళ పలుకుబడి పెంచుకొని అసలు సమస్యలను మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇట్లాంటివి డైవర్షన్ పాలిటిక్స్ చేసే క్రమంలో ఇది ముందుకొచ్చింది అనుకుంటున్నాను. ఏదేమైనా సరే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ఎన్నికలు వచ్చేదాకా ఆగుతారు, వీళ్ళ జిమ్మికులను గమనిస్తున్నారు, ఎవరేం మాట్లాడుతున్నారు ఎవరేం చేస్తున్నారు. దీని మీద చెల్లని రూపాయలాగా మిగతా పార్టీలు వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, అవాకులు జవాబులు పేలుతున్నారు. కానీ నిజం మాత్రం నెగ్గు తెలుస్తుంది. ఆమె ఆరోపణలు ఏమి ఉన్నాయి, ఆమె ఆరోపణలు దేవు మన కేసీఆర్ మీద ఎవరి మీద తేలుతాయి. తేలిన తర్వాత పార్టీలో సంక్షోభం మరి టీకప్పులో తుఫాన్ లాగా పోతుందా, గట్టిగా పెరుగుతుందా, వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇది కుటుంబ కథా చిత్రం చూపిస్తున్న వీళ్ళు చెల్లని రూపాయలు చెల్లని చెల్లే రూపాయలు లాగా కొట్లాడుకుంటున్నారు తప్ప ఎవరు ఏ రూపాయి చెల్లుతుంది ఏ రూపాయి చెల్లదని ఎన్నికల్లో తేలుతుంది, ఇప్పుడు కాదు. రేపు రెండు వేల ఇరవై ఎనిమిది లోపల వచ్చే మూడు నాలుగు ఎన్నికలు ఉన్నాయి, స్థానిక ప్రభుత్వాలు ఉన్నాయి, అట్లాగే మధ్య మధ్యన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తాయి, చివరికి పార్ల అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలు. అప్పుడు దాకా వేచి చూడాల్సిందే. ఈ కుటుంబ కథా చిత్రాన్ని మనం ఆస్వాదిద్దాం, తప్పు ఉంటే విమర్శిద్దాం, అంతకన్నా మనం ఏం చేసేది లేదు. మౌన ప్రేక్షకులుగా మాత్రం ప్రజలు ఉండరు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎన్నికలు వచ్చినప్పుడు కాలంబు రాగానే కాటేసి తీరుతారు. ఈ పార్టీల జిమ్మికులన్నీ చూస్తున్నారు. ఈ జిమ్మికులకు ముగింపు వాక్యం పలికేది అంతిమంగా ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే తీర్పరులు. నమస్కారం.